రెండు వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినవే, గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థలు. రెండు వ్యవస్థలకి ఇప్పుడు Jagan సపోర్ట్ అయితే లేదు. వాలంటీర్ వ్యవస్థ ఆల్రెడీ నిర్వీర్యం అయిపోయింది. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఉంది, నిర్వీర్యం కాలేదు, కానీ చిన్న భిన్నం అయిపోయింది. వ్యవస్థ లేదు అనడానికి లేదు, కారణం వాళ్ళే ఇప్పుడు చేస్తున్న నిరసనలు. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి లేదంటే వైసీపీ వాళ్ళకి ఏమన్నా సపోర్ట్ చేస్తుందా? వాళ్ళ ఉద్యమాలకు వీళ్ళు ఏమన్నా అండగా నిలబడుతున్నారా? వాస్తవానికి ఇంతకుముందు ఇలా కార్మికులు ఎవరైనా సరే, ఉద్యోగులు కార్మికులు చేసే నిరసనలకే దీక్షలకే రాజకీయ పార్టీలు అండగా ఉండేవి. వామపక్షాలు కానీ విపక్షాలు కానీ ప్రతిపక్షాలు కానీ అండగా ఉండేవి. ఇప్పుడు విచిత్రం ఏంటి అంటే అందరూ సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉంది, మూడు పార్టీలు ఒకచోటే ఉన్నాయి అధికారంలో, వాళ్ళు ఎలాగా సపోర్ట్ చేయరు. ఇంతకుముందు Janasena విడిగా ఉంటే అప్పుడు ఖచ్చితంగా Janasena లాంటి పార్టీ అండో ఇలా తీసుకునేవారు, సిపిఐ సిపిఎం అండో ఇలాగ, బీజేపీ ఇలాగ. ఇప్పుడు వాళ్ళందరూ ఒకటే అయి ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి ఏమో వాళ్ళకి సపోర్ట్ చేయడు. ఇక సిపిఐ సిపిఎంలు ఎక్కడ ఉన్నాయో తెలియదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాలంటీర్లకి ఇంకా అయిపోయింది, వాళ్ళు ఉద్యమాలు చేసే పరిస్థితుల్లో లేరు. సచివాలయ ఉద్యోగులు ఉద్యమాలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు. అలాగని చెప్పి వాళ్ళకి అండగా నిలబడే ఆలోచన కానీ వాళ్ళకి సపోర్ట్ చేయాలనేది కానీ వైసీపీకి లేదు. కాకపోతే వాళ్ళు చేసిన వార్త అయితే మాత్రం సాక్షిలో రాస్తున్నారు, అంతవరకు కొంత సపోర్ట్ అంతే. లేదంటే వాళ్ళు నిరసన చేస్తున్నారనే విషయమే ఎవరికీ తెలియదు. ఇక ప్రభుత్వం ఎలాగా పట్టించుకోవట్లేదు, కనీసం వాళ్ళ ఊసెత్తట్లేదు. రేపొద్దున్న ఒకటో తారీఖుని కనుక వాళ్ళు పింఛన్లు పంపిణీ చేయకపోతే, ఇప్పుడైతే పంపిణీ చేసేస్తారు, నెక్స్ట్ నుంచి కనుక వీళ్ళు సీరియస్ అయ్యి ఇంకా పింఛన్ల పంపిణీ కూడా ఆపేస్తే అప్పుడు ప్రభుత్వం ఏమన్నా దిగొస్తుందా ఏంటి అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు, సీరియస్గా ముందుకెళ్ళాలని. కానీ వైసీపీ అయితే మాత్రం ఇద్దరికి సపోర్ట్ చేయట్లేదు. కారణం ఏంటి అంటే ఎన్నికలకు ముందు ఈ రెండు వ్యవస్థలు తాము సృష్టించినవే అయినా తాము పుట్టించినవే అయినా బో వాళ్ళు ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించారు, రివర్స్ గేర్ తీసుకున్నారు, కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచారు అనేది అయితే బలంగా ఉంది ప్రతిపక్షంలో వైసీపీలో. అందుకే వాళ్ళకి సపోర్ట్ చేయలేదు చేయట్లేదు అనేది కూడా వినిపిస్తున్నమాట.